saraswati pushkaram అనేది సాధారణంగా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే saraswati నది పండుగ. saraswati నదిని antarvahini అంటే అదృశ్య నదిగా పరిగణిస్తారు. ఇది triveni sangam వద్ద ప్రవహిస్తుంది. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి 12 రోజుల పాటు ఈ pushkaram జరుపుకుంటారు. pushkaralu పండుగలు భారతదేశం అంతటా జరిగే నది ఆధారిత పండుగలు. ఇవి ఒక నిర్దిష్ట నది మరియు రాశి చక్రంతో ముడిపడి ఉంటాయి. saraswati pushkaralu ఆధ్యాత్మిక నది saraswatiతో ముడిపడి ఉన్నాయి మరియు గొప్ప భక్తితో జరుపుకుంటారు. ముఖ్యంగా kaleshwaramలోని triveni sangam వద్ద గోదావరి, ప్రాణహిత మరియు saraswati అనే మూడు నదులు ఇక్కడ కలుస్తాయని ప్రజలు నమ్ముతారు. పుష్కర కాలం హిందువులకు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో నదిలో స్నానం చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయి మరియు జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని ప్రజలు నమ్ముతారు. ఈ సమయంలో నదిలో స్నానం చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయని, అలాగే జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని ప్రజలు నమ్ముతారు. తర్పణం వంటి ఆచారాలను ఆచరించటం ద్వారా మన పూర్వీకులను ప్రార్థించటానికి మరియు గౌరవించటానికి కూడా ఇది మంచి సమయం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా kaleshwaramలో రేపటి నుంచి ఈ నెల 26వ తేదీ వరకు saraswati నది పుష్కరాలు జరగనున్నాయి. 12 ఏళ్లకు ఒకసారి జరిగే ఈ పుష్కరాలకు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఇక్కడి triveni sangam వద్ద saraswati నది antarvahiniగా ప్రవహిస్తుందని నమ్ముతారు. దక్షిణ భారతదేశంలో saraswati pushkaralu జరిగే ఏకైక పుణ్యక్షేత్రం kaleshwaram కావటం విశేషం. saraswati పుష్కరాలకు భక్తుల సౌకర్యార్థం సిటీ నుండి kaleshwaramకి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. ఉప్పల్, కూకట్పల్లి, జీడిమెట్ల, మేడ్చల్ తదితర ప్రాంతాల నుండి ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయని అధికారులు స్పష్టంగా చెప్పారు. 40 మంది కలిసి వెళ్లాలనుకుంటే ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు.